ఇది ప్రజలారా చూస్తున్నారు కదా, ఎన్నో సవాళ్ళు, ఎన్నో ప్రశ్నలు, ఎన్నో ప్రశ్నలకు ఈ యొక్క సమాధానం ఏంటంటే రైతు బంధు ఎక్కడ, రైతు బంధు ఎక్కడ అంటే అన్న చెప్పినట్టుగా అన్న వాళ్ళు రైతులను అనలేదంట అన్న, వాళ్ళు వేరే కొన్ని ఛానళ్ళు వీళ్ళు వేరే వాళ్ళని అన్నట్టుగా చిత్రీకరిస్తూ ఉన్నాయి. మరి కేసీఆర్ కేటీఆర్ని అంటున్నారు అన్నట్టు కూడా ఆయన చెప్తా ఉన్నారు అంటుండే. మరి కేసీఆర్ కేటీఆర్ గవర్నమెంట్లో లేరు. మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అడుగు, ఎవరైనా అడుగు. నమస్కారం అండి.
నమస్తే అన్న. నమస్తే అన్న.
నమస్కారం అండి. ఎక్కడి నుండి, ఏం పేరు?
నా పేరు రంగారెడ్డి, చౌటుప్పల్ మండలం, మునుగోడు నియో కాన్స్టిట్యూషన్.
చెప్పండి
అన్న. ఈ రైతు బంధు గురించి అడిగితే చెప్తాం కొడతా అంటున్నాడు. మంత్రికి ఏమైనా మతిపోయిందా అన్న?
ఆయన వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే మేము రైతులను అనలేదు, కేసీఆర్ కేటీఆర్ అన్నాము అంటున్నారు.
కాదు, కేటీఆర్ అనటలేరు, రైతును అన్నాడు. రైతు బంధు అని ఒక విలేకరు అడిగాడు. అడగగానే చెప్తాం కొట్టాలి రైతు బంధు అడిగితే ఏందన్నట్టు మతిపోయిందా ఏంది మరి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి మా నల్గొండ జిల్లాకు మంత్రికి?
ఇక అదే తెలియాలి మరి. మరి ఫస్ట్ చెప్పుతో కొడతాను ఆయన ఉమ్మడి ఆయనకు సంబంధించిన ఆయన్నే, ఇప్పుడు ఈయన అదే అంటున్నాడు. అంటే రైతులు రైతు బంధు తమ హక్కులను అంటే వాళ్ళు ఇస్తున్నది అడిగితే కూడా చెప్పులతో దెబ్బతినాల్సిన సమయం వచ్చింది తెలంగాణలో.
అన్న ఒక విషయం, మల్లన్న అట్లనే మాట్లాడతాడు, మనం ఏం తిట్టదలుచుకోలేదు, అవసరం లేదు. మనం ఒక రైతుని పడతప్పుడు పడతాయి అన్న, ఒక 2 రోజులు ఆగుర్రి, పడతాయి, రైతులందరూ నిమ్మలంగా ఉండరు, రైతులు డబ్బులు పడతాయి అని చెప్తే ఎవరైతే ఆగుతాడు, ఏదైనా మాట్లాడతారు.
అవును అవును.
ఈ చెప్పుతో కొడతామంటావు ఏంటి? మల్లన్న అట్నే మాట్లాడతాడు. వెంకరెడ్డి మంత్రి అయ్యిండి, పెద్ద మనిషి అయ్యిండి, ఆయనకు భూమి ఉంది, ఆయన రైతే, రైతు అన్నం పెడుతోనికి రైతు అన్నం పెడుతూనే తిడుతుండ్రు. ఎందుకన్నా వీళ్ళు ఇట్లా చేస్తారు అట్లా?
ఏమో అన్న, మరి కాంగ్రెస్ పార్టీకి రైతులను ఏం చేద్దాం అనుకుంటున్నారు మరి?
అన్న ఇంకొకటి చెప్తున్నా అన్న, నేను సిపిఎం లీడర్ ఏనుగు రంగారెడ్డిని,
సిపిఎం.
సిపిఎం లీడరు ఏనుగు రంగారెడ్డిని, గ్రామ సెక్రటరీ అన్న నేను. లైవ్ లో పెట్టుతావా అన్న మాట్లాడతా, ఎట్లయినా మాట్లాడతా నేను సెక్రటరీని. అన్న నిన్న జరిగిన బుజ్జిని ఎందుకు అన్న, ఆమె ఏం తప్పు చేసింది అంటే గుంజుకపోతున్నారు అన్న కానిస్టేబుల్. ఆ బుజ్జి దేని గురించి కొట్లాడింది? ఆమె అగ్రికల్చర్ గురించి కొట్లాడింది.
అవును, అగ్రికల్చర్ యూనివర్సిటీలో 100 ఎకరాలు ఇక్కడ కాదు, దాదాపు వేరే కాడ జాగాలు ఉన్నాయి కదా, వేరే కాడ రాసుకోండి అన్న, వేరే కాడ తీసుకోండి అంటూ కూడా ఏబీవీపీ దాదాపు నెల రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు ఆడ.
అవునన్నా,
అయితే నిన్న ఆడ జరిగింది ఏంటంటే ఆల్రెడీ మనం ఏబీవీపీ నేతలతో మాట్లాడినామన్న, అంటే మీకు ఎలా అనిపించింది అన్న ఆ సంఘటన చూస్తే?
అసలు దారుణం అన్న, అలా చేయడం దారుణం. పోలీసు వాళ్ళదే కానీ మన ముఖ్యమంత్రి గారు కూడా అలాంటివి చేయొద్దని చెప్పాలి వాస్తవానికి అయితే. కానీ ఎందుకు మంచి మంచి బూతులు వస్తాయి నాకు కూడా, కానీ వద్దు అనొద్దు, మనం అనొద్దు. వాళ్ళు తప్పు చేసి కానీ మనం తప్పు చేయకూడదు. కానీ అలా చేస్తే మాత్రం చాలా ఇబ్బంది కారణం అన్న, అది చాలా దారుణం అసలు. నేను దాన్ని ఖండిస్తున్నాను అన్న. నేను ఒక సిపిఎం లీడర్ గా ఏనుగు రంగారెడ్డిని నేను చాలా ఖండిస్తున్నా దాన్ని, అలాంటి చేయకూడదు.
ఒక పారు చంద్రబాబు నాయుడు కమ్యూనిస్టులని కరెంటు మాకు వస్తలేదు, కరెంటు రుణమాఫీ చేస్తావా ఏం చేస్తావా అని చెప్తే ఆర్టీసీ ఎక్స్ రోడ్ లో మమ్మల్ని, నేను ఇప్పుడు 53 సంవత్సరాలు ఉన్నా నేను,
అవును, కాల్పులు జరిగింది కదా.
ఆర్టీసీ ఎక్స్ రోడ్ లో మమ్మల్ని గుర్రాలతో తొక్కిచ్చేటప్పుడు నేను చెత్తకుండలో చింతల భూపాల్ రెడ్డి, చౌటుప్పల్ మండలం చింతల భూపాల్ రెడ్డి సర్పంచ్ గారు, నేను చెత్తకుండ దాచుకున్నామన్నా ఆ రోజు. కోదాడలో మీటింగ్ పెట్టి రైతుల గురించి మాట్లాడితే అడ్డగోలుగా మాట్లాడిన ఎవరు? చంద్రబాబు నాయుడు. గడ్డి పూస పీకేసినాడు, పీకేసి రైతులు వాళ్ళు పీకేసి అయిపోయింది.
అవును.
అప్పుడు రైతు జోలుకు రా అని చెప్పోదు, రైతు జోలుకు ఎవరు వచ్చినా సరే ఊకం అన్నం పెట్టే రైతును ఎవరేమైనా అంటే సరే చాలా బాగుండదు అన్నారు. ఎవరైనా సరే మీరు కూడా మంచిగా మాట్లాడుతున్నారు, మీ టీవీ రోజు చూస్తున్నానని. అది మొన్న కూడా ఒక రంగారెడ్డి జిల్లా నుంచి కందుకూరు నుంచి ఫోన్ చేసిండు ఒక వ్యక్తి.
Thank you.
ఆ వ్యక్తి మాట్లాడతాడు, రైతు బంధు అవసరం లేదు మాకు, మీరేంది ఊకే మాది రైతు బంధు గురించి మీరు ఊకే వెళ్ళబెడుతున్నారు అని చెప్పి అక్కని నిరంజీవా ఏం టీవీ ఉంది అమ్మ అక్కది, అక్క అలా మాట్లాడతాడన్న.
Mirror TV.
అసలు వాడు మనిషిని ఆడు రైతు అంటున్నాడు.
అంటే అట్లున్నారు మరి. మాతో కొంతమంది మన గద్వాలకు సంబంధించిన వాళ్ళు ఫోన్ చేసి మాకు రైతు బంధే అవసరం లేదు, మాకు లేని తీయడం మీకెందుకు, మీరెందుకు కానీ అంతగానో పెళ్ళైన మళ్ళీ రోజే కొడుకు పుడతాడా, కూతురు పుడుతుందా, పిల్లలు అంతగానం ఉందా మీకు, పిల్లలు అంటారా ఒక రోజుకి అంటారు వాళ్ళు.
మన ముఖ్యమంత్రి గారు అన్నాడు కదా, రైతు భరోసా నేను 7,500 ఇస్తాడు ఎకరానికి.
మరి అడగొద్దంట వాళ్ళను, ప్రశ్నించొద్దంట రైతులు.
అరే అన్న సరే అన్న, నువ్వు లైవ్ లో పెట్టినా పర్వాలేదు, అడగము మేమే రైతులం అడగము. చౌటుప్పల్ మండలానికి మునుగోడు నియోజకవర్గానికి ఇంతవరకు 10 మన ఎన్టీఆర్ గారు గెలిచిన కాడికి వెళ్ళి నక్కలగండి ప్రాజెక్టు గురించి మేము ఎంతగానో కమ్యూనిస్టులం కొట్లాడినాం.
అవును.
అది లేదు, ఇప్పటి వరకు లేదు. రాజశేఖర రెడ్డి 10 ఏళ్ళు చేస్తే దానికి సొరంగం దారుణ మీకు నక్కలగండి ప్రాజెక్ట్ తీసుకొస్తాను, ఒక 10 ఏళ్ళు అయిపోయింది. మన ముఖ్యమంత్రి గారు చంద్రశేఖర్ రావు గారు ముఖ్యమంత్రి కూడా దాన్ని కుర్చీ చేసుకొని చేయిస్తా అని చెప్పి సగం పని చేయించిండు. సరే బడ్జెట్ ఉందో లేదో, కరోనా వచ్చిందో రాలేదో, అది మరి నాకు ప్రాజెక్ట్ అయిపోయింది, శివన్నగూడెం ప్రాజెక్ట్ ఆగింది.
అవును.
ఇప్పుడు మళ్ళీ 5 ఏళ్లలో అది అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు 5 ఏళ్ళు అయిపోయింది. మొన్న రాజగోపాల్ రెడ్డి 5 ఏళ్ళు చేస్తే 3.5 ఏళ్ళు చేసిండు, ఆయన రాజీనామా చేసిండు. 100 కోట్లు ఖర్చు పెట్టిరు మునుగోడుకు. ఆ 100 కోట్లు ఖర్చు పెట్టింది ఎక్కడదన్నా? అసలు 100 కోట్లు ఖర్చు పెట్టే బదులు ఆ 100 కోట్లు ఖర్చు పెట్టింటే అదే మళ్ళీ టీఆర్ఎస్ గెలిపించేసి అదే మళ్ళీ అదే చేపిస్తుంది పని. ఆ మాకు కాలువలు లేవు, పొలాలు ఎండిపోయినాయి అన్న. మాకు ఒక చినుకులు పడితేనే ఆధారం మునుగోడు నియోజకవర్గానికి అయితే.
అన్నీ తెస్తా అంటుండే కదా రాజగోపాల్ రెడ్డి.
రాజగోపాల్ రెడ్డి అన్న, రాజగోపాల్ రెడ్డి అసలు ఆయన మాటల వరకే ఒక బెల్ షాప్లో ఒకటి బంద్ పెట్టించిండు మాకు కదా ఒకటి. ఇప్పుడు
బంద్ చేయించిండా 2000 బెల్ట్ షాపులు బంద్ చేయించిండా?
2000 పింఛన్లా
2000 బెల్ట్ షాపులు బంద్ చేయించిన అంటుండు కదా, బంద్ చేయించిన అంటున్నా.
ఆ మునుగోళ్ళు ఆడొకటి ఈడొకటి బంద్ పెట్టిర్రు అన్న, అంతే. మళ్ళీ ఇక ఏడంగా అమ్ముతూ ఆడంగా అమ్ముకుంటారు దొంగసాటంగా. నేను చెప్తున్నాను కదా.
రైట్ right రైట్, thank you అన్న.
సరే అన్నా, ఒక్కొక్క విషయం అన్న.
రైట్, చెప్పండి.
అన్న మా గురించి కొంచెం చౌటుప్పల్ గురించి, మునుగోడు గురించి కొంచెం మాకు నీళ్ళు లేవన్న, కొంచెం మా గురించి కొంచెం మాట్లాడండి సార్ మీరు.
సరే మాట్లాడదాం అన్న దాని గురించి
ఖచ్చితంగా కొంచెం మాట్లాడండి సార్, ఏమనుకోవచ్చు సార్.
మాట్లాడదాం.
సరే అన్న, thanks అన్న. నా కాల్ నేను చేసినందుకు, మళ్ళీ నాకు చేసినందుకు చాలా చాలా ధన్యవాదాలు, చాలా thanks అన్న.
Thank you అన్న.